Nalgonda జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా జారీ చేస్తున్నటువంటి రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా మరి జిల్లాకు సంబంధించిన కార్యక్రమంలో భాగంగా మన Devarakondaలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి మరి పిలువగానే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాలు, కష్టజీవి, కష్టం కష్టమేంటో తెలిసిన వ్యక్తిగా కింది స్థాయి నుంచి, అంటే నాలాగానే నేను అన్నిసార్లు పోరాడలే కానీ ఆయన నాలుగైదు సార్లు పోరాడినారు. ఆయన కూడా అనుకున్న స్థాయిని అనుకున్న టైంకి ఇవాళ అనుకున్న మాకంటే ఒక్క మెట్టు పైకి మా అన్నగారు లక్ష్మణ్ గారు మంత్రిగా వచ్చి ఇవాళ గిరిజన సంక్షేమం, సాంఘిక సంక్షేమం, అదేవిధంగా మైనార్టీ సంక్షేమం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు సంక్షేమాలు మరి వాళ్ళ అభివృద్ధి పథంలో నడపడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి భుజాస్కంధాల మీద మోసిన చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇంత పెద్ద జిల్లాలు, నల్లగొండ జిల్లా అంటేనే మరి కాంగ్రెస్ పార్టీ కంచుకోటనే కాదు, అంతకుముందే నిన్న ఎవరో చెప్పినారు సింహాలు ఉన్నటువంటి జిల్లా. ఈ సింహాలు ఉన్నటువంటి జిల్లాలో మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా బాధ్యతలు చేపట్టి మన అందరి యొక్క ప్రాంత అభివృద్ధి కొరకు మరి సహకరించడానికి వచ్చినటువంటి గౌరవ మంత్రివర్యులు మరి లక్ష్మణన్న గారికి, అదేవిధంగా ఆర్నిశలు మరి జిల్లా అభివృద్ధి కోసం, అందుకే చాలా సందర్భాల్లో చెప్తాను నన్ను, ఈ జిల్లా అభివృద్ధి పథంలో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకెళ్ళడానికి మరి రాత్రి పగలు కష్టపడి పనిచేస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు ఇలా త్రిపాఠి గారికి, అదేవిధంగా నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ నాకు ఎల్లప్పుడూ అండగా నిలబడుతున్నటువంటి మా సోదరుడు శాసన మండలి సభ్యులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, మరి అదే వివిధ గ్రామాల నుంచి వాళ్ళ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమంలో భాగస్వాములై ఈ ప్రభుత్వాన్ని మమ్మల్ని ఆశీర్వదించకు వచ్చడానికి విచ్చేసినటువంటి మరి నేరుగోము చన్నపేట మండలానికి సంబంధించినటువంటి అక్కా చెల్లెలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున మరి ఈ రోజు నిన్ననే అనుకున్నాం, వాస్తవంగా రెండు రోజులు సమయం రాగానే కలెక్టర్ గారు చెప్పగానే మరి అన్న మంత్రి గారి యొక్క మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి జిల్లా యంత్రాంగానికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాం. వారితో పాటుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయడానికి ఈ రెండు మండలాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీ సహకారానికి మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని మనకు ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ఇవాళ మరి తెలంగాణ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే మీరందరూ కదా పది సంవత్సరాలు చూసినారు. ఈ పది సంవత్సరాల్లో ఏ ప్రాంతంలోనా ఎక్కడైనా ఒక్క రేషన్ కార్డు ఇచ్చినారని ఒక ఆలోచన చేయాలి. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క మన దేవరకొండ నియోజకవర్గానికి పదకొండు వేల మూడు వందల తొంభై మూడు రేషన్ కార్డులను ఇవాళ పంపిణీ చేస్తున్న కార్యక్రమాన్ని ఇవాళ పెద్ద ఎత్తున చేపట్టబోతున్నాం. కేవలం ఒక్క దేవరకొండ నియోజకవర్గంలో పదకొండు వేలు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇచ్చినటువంటి ఘనత ఇవాళ రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో ఒక రేషన్ కార్డు ఉంటే ఒక్క రేషన్ కార్డు పైరవ కావాలంటే ఎమ్మెల్యేల చుట్టూ తిరిగిన ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అనేక మంది రేషన్ కార్డు లేక మనం చాలా మంది వాళ్ళ ఏ హాస్పిటల్ పోయినా, ఏ ప్రభుత్వ కార్యక్రమాన్ని పని మీద పోయినా అక్కడ మా కలెక్టర్ గారు, జేసీ గారు ఏమడుగుతారంటే నీకు రేషన్ కార్డు ఉందా అని అడుగుతారు. ఎందుకు? ప్రభుత్వ నిబంధనల ప్రకారం రేషన్ కార్డు కలిగి ఉండాలి కాబట్టి. కానీ పది సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల మరి అనేక మంది ఆ రోజు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు ఎన్నికల హామీ ఇచ్చినాం, మేము ప్రభుత్వం వస్తే ఇచ్చిన హామీ పెరగ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాను. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఈ జిల్లాలో కాదు రాష్ట్రం మొత్తం మీదుగా ఇవాళ రేషన్ కార్డు పంపిణీ చేస్తున్నాం. అందులో దేవరకొండ నియోజకవర్గానికి సంబంధించి ఇవాళ ఈ రెండు మండలాల్లో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని ఇలా గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు మరి లక్ష్మణ్ గారి చేతుల మీదుగా ఇవాళ పంపిణీ చేసుకోబోతున్నాం. రేషన్ కార్డుల ఘనత, రేషన్ కార్డు లేక ఎన్ని ఇబ్బంది పడరో మాకు తెలుసు. మేము ఆ రోజు అన్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే మీకు అండగా ఉంటది, మీకు తప్పకుండా మీకు రేషన్ కార్డు ఇస్తా అని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దాంతో పాటుగానే ఇవాళ మీ అందరికీ తెలుసు, నిన్నటి వరకు చాలా మంది మాకు రైతు భరోసా రాలేదని ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డటువంటి గత ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని మరి వాళ్ళ ముందుకు తీసుకెళ్ళడంతో పాటుగా ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే తొమ్మిది రోజుల లోపలనే తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చింది ఈనాటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా.
చాలా మంది అంటున్నారు, ఇవాళ నేను శాసనసభలో కూడా మాట్లాడినాను, అక్కడ ఉన్న ప్రతిపక్ష పార్టీని అడిగినాను, చాలా మంది మాకు రుణమాఫీ రుణమాఫీ అని చెప్తున్నారు. నేను ప్రతి గ్రామంలో తిరిగినాను, ప్రతి తండాలో తిరిగినప్పుడు రైతులకు సంబంధించినటువంటి ఎంతమంది రుణమాఫీ అయిందో ఇవాళ మా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర మీ గ్రామంలో ఎంత మందికి రుణమాఫీ అయిందో ఇవాళ మా ఫోటోలతో సహా ఇవాళ బోర్డు పెట్టినారు. అన్ని గ్రామాలు చూసినాను. ఒక్క దేవరకొండ నియోజకవర్గంలో మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఇవాళ దేవరకొండ నియోజకవర్గం రుణమాఫీ అనేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఈ ప్రభుత్వం చేపట్టింది. మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, నేను కాదనలేను. రెండు లక్షల పది వారు ఒక్క రోజులో పది మంది గ్రామాలలో మిగిలిపోవచ్చు కాక, కానీ అర్హత కలిగి రెండు లక్షల లోపల ఉన్నటువంటి ప్రతి రైతాంగానికి ఇవాళ ఈ ప్రభుత్వం రుణమాఫీ చేసినటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇవాళ మనం చరిత్రలో కూడా చూడలే, గత ప్రభుత్వం మరి దొడ్డి బియ్యంతో, ఆ దొడ్డు బియ్యం కూడా ఎవరు తినకపోయే వాళ్ళు, మనం అందరూ కూడా బ్లాక్ మార్కెట్లో అమ్మేది. పాప మా జేసీ గారు పోలీసులు కేసులు పెట్టుకుంటా ఉంటే అనేక మంది నాయకులు వాళ్ళు ఇరిపించుకుంటూ పోయినారు. కానీ ఇవాళ కోట్లు సంపాదించినారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం మనమందరం కూడా రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఏ భోజనం చేస్తే నేను కానీ మీరు కానీ మన పిల్లలు కానీ మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇవాళ సన్న బియ్యం తెచ్చే కార్యక్రమాన్ని ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. భారతదేశంలో ఎక్కడ సన్న బియ్యం పంపిణీ చేసే కార్యక్రమం లేదు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ప్రతి రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబ సభ్యులకి ఒక ఆరు కిలోల చొప్పున ఇవాళ రేషన్ కార్డు మరి ఇవాళ సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అర్హత కలిగినటువంటి ప్రతి వారికి చాలా మందికి ఇవాళ ఆలోచన ఉంది, కొంతమందికి రాలే, కొంతమందికి వచ్చినాయి, మాకు వస్తుందా రానటువంటి అనుమానాలు ఉన్నాయి. మీకు అందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నాను. మా అన్న మంత్రి గారు ఇక్కడ ఉన్నారు, జిల్లా మంత్రి, ఇన్ఛార్జి మంత్రి గారు. ఏదైతే అర్హత కలిగినటువంటి ప్రతి పేదవాడికి అర్హత కలిగి ఉండాలి, నిజమైనటువంటి పేదవాడు, ఇల్లు లేని వాడు ఎవరైతే ఉన్నారో సుమారుగా ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల చొప్పున సుమారుగా ఇరవై వేల ఇల్లు కట్టే బాధ్యత నాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాను. ఇవాళ ప్రతి పేదవాడు మీరు మాకు రాలేదు కాబట్టి వెనుక వస్తుందో ముందు వస్తుందో మాకు వస్తుందో రాదే అనేటువంటి అనుమానాలు మీకు అవసరం లేదు. ఉన్నటువంటి అర్హత కలిగి ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి మీకు ఇల్లు ఇచ్చేటువంటి ఈ ప్రభుత్వాన్ని నాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకనే ఇవాళ అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు ఇవ్వలేదు మీ అందరు చూసినారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, మరి బేకర్ గడ కట్టిస్తావు, కోళ్ళ కట్టిస్తారు, జోలి చెప్పినారు. ఇదే దేవరకొండలో ఆ క్యాంప్ ఆఫీస్ కాడ మీటింగ్ పెట్టి, కానీ పది సంవత్సరాలు ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మొదలైనవి. ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టినాం, ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మొదలుపెట్టినాం. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఇట్లా చెప్పుకుంటా పోతే ఇవాళ ఇది మొత్తం చెప్పాలంటే నాకు గంట టైం పడుతుంది. ఇది మొత్తం చెప్పాలంటే నాకు గంట టైం పడుతుంది. ఎందుకంటే మంత్రి గారు మాట్లాడాలి, మనకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతి సంక్షేమం, ప్రతి కార్యక్రమాలు మీకు తెలుసు. ఈ యొక్క కార్యక్రమాలు మీ అందరూ కూడా ఆశీర్వదించాలి. ఈ ప్రాంతానికి సంబంధించి మరి అభివృద్ధి విషయంలో ఇవాళ మరి గౌరవ మంత్రి గారి యొక్క పూర్తి సహకారాన్ని ఇవాళ గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా వారు ఉన్నారు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. మా ప్రాంతానికి సంబంధించి అత్యధికంగా జనాభా కలిగినటువంటి గిరిజన ప్రాంతమైనటువంటి మా ప్రాంతం, అదేవిధంగా ఈ ప్రాంతంలో హరిజనులు గిరిజనులు మేమెంత ఉన్నామో మాకంటే కొద్దిగా తక్కువ ఇవాళ మరి అది ఎస్సీ దళిత సోదరులు కూడా ఇవాళ ఈ జనాభాలో ఉన్నారు. మైనార్టీ సోదరులు సుమారుగా పదిహేను వేల ఓట్లు మైనార్టీ సోదరులు కూడా నా నియోజకవర్గంలో. అందుకనే అన్నగారు ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఇవాళ చాలా మంది చాలా తండాలకు ఇవాళ గిరిజన తండాలకు ఇవాళ రోడ్డు లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ఎస్సీ ఎస్సీ సప్లాన్ ఇవాళ తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎస్సీ ఎస్సీ సప్లాన్ లో ఎక్కువ నిధులు ఈ ప్రాంతాన్ని కేటాయించి మా తండాలన్నిటి కూడా రోడ్డు అయ్యే విధంగా అన్నగారిని సహకరించాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఆఖరిగా నేను ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన మేము హామీ తెచ్చుకుంటున్నాం, కానీ మీ నోటీసులో కూడా ఉండాలి. ఏదైతే మైదాన ప్రాంత గిరిజనులు అదే విధంగా ఐటీడీఏ అని చెప్పేసి రెండు భాగాలు ఉంటాయి. ఈ మైదాన ప్రాంత గిరిజనులకు సంబంధించి మైదాన ప్రాంత ఐటీడీఏ ఏర్పాటు చేయాలని మొన్ననే మన ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు ఖర్గే గారి చేతుల మీద ఆ రోజు మన ఎన్నికల మేనిఫెస్టో పెట్టినాం. నేను ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే చెప్పినా, మైదాన ప్రాంత ఐటీడీఏ ఏర్పాటు చేస్తే ఈ మైదాన ప్రాంత జిల్లాలో మొత్తంలో ఏకైక ఎమ్మెల్యే నేనే, ఏకైక మైదాన ప్రాంత గిరిజన ఎమ్మెల్యే నేనే, ఇది ఒక్కటే రిజర్వ్ కాన్స్టిట్యున్సీ. కాబట్టి అన్నగారు మైదాన ప్రాంతం ఐటీడీఏ ఏర్పాటు చేస్తే ఇదే స్థలము పక్కన ఉన్నటువంటి స్థలం కూడా చూసినాను. మా కలెక్టర్ గారు చెప్తాను, నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాను, మీ సహకారాన్ని అందిస్తున్నాను. ఈ ప్రాంతంలో తప్పకుండా మైదాన ప్రాంత ఐటీఐ ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. తద్వారా మా ప్రాంతంలో అభివృద్ధి కూడా ముందుకు కొనసాగడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం దాన్ని తప్పకుండా నేరేడుగొమ్ము చన్నపేట మండల మధ్య ఉన్నటువంటి పోలేపల్లి దగ్గరనే తప్పకుండా మీకు ఐటీఐ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇవాళ నేను శాసనసభ్యుడిగా మీ బిడ్డగా మీరు ఆశీర్వదించినారు. ఈ ప్రాంతంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. అనేక మంది ఇవాళ చాలా మంది మాట్లాడినా ఇవాళ ఈ ప్రాంతం గర్వపడిన ఉన్నటువంటి ప్రాంతం. పది సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి ఎస్ఎల్బిసి అట్లే మిగిలిపోయింది. ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి డిండి ఎత్తిపోతల అట్లే మిగిలిపోయింది. పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెట్టలే, పది సంవత్సరాలు ఒక్క తప్పేది మట్టి పోయలే. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి మంత్రివర్య ఇరిగేషన్ శాఖ మంత్రిగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, మా అన్న మా సోదరుడు రఘువీర్ రెడ్డి గారి యొక్క సహకారం తీసుకొని ఈ ప్రాంతానికి కావలసినటువంటి సహకారాన్ని ఎస్ఎల్బిసిని రాబోయే మూడు సంవత్సరాల్లో తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎస్ఎల్బిసిని పూర్తి చేయడం ద్వారా మన ప్రాంతానికి సుమారుగా యాభై ఐదు ఎకరాలకు సాగు వచ్చే కార్యక్రమం ఉంది. ఇవాళ పెళ్లి బాధలు పూర్తి చేసుకోవాలి. నిన్ననే నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం తిరిగి తిరిగి వచ్చిన ఫైల్ పట్టుకుంటే తిరుగుతుంటే ఆ బాధ కష్టం తెలుస్తుంది. ఇవాళ నాలుగు సార్లు రిజెక్ట్ అయిపోయింది పెళ్లి బాధ రిజర్వాయర్ రివైజ్ ఎస్టిమేట్ కోసం. ఆఖరికి నిన్న మళ్ళీ తీసుకొచ్చి ఫైనాన్స్ దగ్గర పెట్టొచ్చిన ఆ సెక్షన్ చెప్పిన రెండు రోజులు ఆపడైనా నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి ఫైనాన్స్ సెక్రటరీతో మా భట్టి గారితో మాట్లాడతానని చెప్పినాను. ఇవాళ అది క్లియర్ అయితే మన పెళ్లి పాడగా రివైజ్ ఎస్టిమేట్ ఇవాళ పూర్తయితే పెళ్లి పాడ పూర్తి చేసుకోవాలా, ఇవాళ మన నక్కలు కానీ పూర్తి చేసుకోవాలా. ఇవన్నీ పూర్తి చేసుకుంటే మన సాగునీరు మన ప్రాంతానికి వచ్చేటువంటి. ఇవాళ పది సంవత్సరాలు ఎక్కడ కూడా ల్యాండ్ ఎక్వేషన్ డబ్బులు ఇవ్వలే, ఎక్కడ కూడా ఆర్ఎన్ఆర్ సంపాదించిన డబ్బులు ఇవ్వలే. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ గారి యొక్క పూర్తి సహకారం తీసుకొని ఇవాళ నక్కలగడ్డి వాళ్ళకు, పెళ్లి పాడల వాళ్ళకి అందరికీ కూడా ఇవాళ మనం ల్యాండ్ అలొకేషన్ ఆర్ఆర్ఆర్ డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని మనం పది సంవత్సరాల తర్వాత మనం ఏర్పాటు చేయగలిగినాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకనే ఇవాళ ఎస్ఎల్బిసిని పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా పది సంవత్సరాలు అన్నగారు తెలవాలి, మూడు సార్లు మీటింగ్ పెట్టిన కేసీఆర్ మొదటిసారి జడ్పీ హై స్కూల్ నాలుగు నాయకు నిలబడ్డప్పుడు, రెండు సార్లు వాడు నిలబడ్డప్పుడైనా క్యాంప్ ఆఫీస్ మనం పోయినా రెండు సార్లు ఏం చెప్పినా జడ్పీ స్కూల్లో పుట్టినప్పుడు నేను కుర్చీ ఏరుకొని ఎస్ఎల్బిసి పూర్తి చేస్తాను, ఆ కుర్చీ పోయింది. దాని తర్వాత రెండు సార్లు మీటింగ్ పోయింది ఎన్నికల కన్నా ముందే రెండు సార్లు ఎన్నికల ప్రచారానికి వచ్చిన మధ్యాహ్నం రాలే.
కానీ రెండు సార్లు మీరు డిండి చేస్తారు, నా డిండి లేదు, నా ఎస్ఎల్బిసి. కానీ ఇవాళ మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందే మా తమ్ముడు చెప్పింది నా కష్టాలను ఆయన తెలుసు కాబట్టి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఏదైతే చేయలేమని పక్కన పడేసి పోయిన చేతగాని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని వల్ల బుద్ధి చెప్పే విధంగా ఏటూరు నుంచి డిండికి వల్ల నీళ్ళు తీసుకొని వస్తున్నా. రాబోయే మూడు సంవత్సరాలు దాన్ని పూర్తి చేస్తా ప్రతి ఎకరాకి సాగును అందించేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మీరు అడగవలసిన పని లేదు. ఇవాళ మీరు నాలుగు సబ్స్టేషన్ ఉంది. ఇవాళ ఇవాళ మీరు పోలేపల్లి కాడ సబ్స్టేషన్ కావాలని మీరు అడగలే. ఇవాళ పోలేపల్లి కాడ thirty three by eleven substation మంజూరు చేసిన, పొగిలో నేను అడగలే. ఇవాళ పొగిలో ముప్పై బై పదకొండు సబ్స్టేషన్ మంజూరు చేసిన, నేను మమ్మల్ని నేను అడగలే. పోయిన ఒక ఆయన మంత్రి ఒక ఆయన కొబ్బరికాయ కొట్టిండు, అటు పోయిండు. సరే పాప ఆయన స్వర్గస్థుడు అయ్యాడు అనుకో. ఇవాళ ఆడ కూడా one thirty three two by thirty three K V substation కూడా మంజూరు చేపించిన బండి గారు కూడా చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే ఈ మధ్యన చెన్నారాంలో ఒక సబ్స్టేషన్ మంజూరు చేపించిన ఇవాళ, అదేవిధంగా మేడారంలో ఒక సబ్స్టేషన్ మంజూరు చేపించిన ఇవాళ, అదేవిధంగా గాంధీనగర్లో ఒక సబ్స్టేషన్ మంజూరు చేపించిన ఇవాళ. అంతకుముందు కూడా నేను ఉన్నప్పుడే ఏడు సబ్స్టేషన్లు మొదలు తెచ్చిన. అంటే మీరు చెప్పినా చెప్పకపోయినా ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలు, రైతుల సమస్యలు అన్ని కూడా ఇవాళ మీ బిడ్డగా మీకు కావాల్సినటువంటి ఏర్పాటు చేసే బాధ్యత మీరెంతో ప్రేమతోటి ఆశీర్వదించారు. అనేక మంది పది సంవత్సరాల నన్ను ఇబ్బంది పడ్డా, కష్టాలు పడ్డా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా నాకు అండగా నిలబడ్డారు మీరు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఈ జిల్లాలో మిగతా నియోజకవర్గాలతో సమానంగా అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మరి చేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి మిగతా కార్యక్రమాలు కూడా నా షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని మిగతా మండలాలు కూడా పూర్తి చేసుకున్నాం. మీరు ఇంత పెద్ద ఎత్తున మా అక్క చెల్లెలు మరి పదకొండు గంటలకే వచ్చి ఉన్నారు. మంత్రి గారు మాట్లాడవలసి ఉన్నది. వారు మాట్లాడే సేపు గారు అందరూ వారు సైలెంట్ ఉండండి. తప్పకుండా వారి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారి సహాయ సహకారాన్ని అందిస్తూ రాబోయే మిగిలిన ఆఖరి నిమిషంలో ఒక మాట, ఏదైతే మీరు కాదు కాదని అనుకుంటున్నటువంటి ఇవాళ కంబాలపల్లి లిఫ్ట్ కావచ్చు, అదేవిధంగా పొగిల లిఫ్ట్ కావచ్చు, నంబాపురం లిఫ్ట్ కావచ్చు, అదేవిధంగా అంబాభవాని కావచ్చు, అదేవిధంగా రామరోడ్డు కావచ్చు, గాజుపేట కావచ్చు, ఈ అన్ని లిఫ్టులు కూడా పూర్తి చేసేటటువంటి బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే నిన్ననే ఇరిగేషన్ మంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేసినాను. మా జిల్లా కలెక్టర్ గారు, డిఎస్ఓ గారు, నాగర్ కర్నూలు కర్నూలు కలెక్టర్ గారు, అక్కడ డిఎస్ఓ గారు, వీరితో ఒక సమయ సమావేశం ఏర్పాటు చేస్తేనే ఆ ఫారెస్ట్ సమస్యలు క్లియర్ అవుతాయి, ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అప్పుడే ఈ లిఫ్ట్ స్కీమ్లన్నీ ముందుకు వెళ్తాయని చెప్పి రిక్వెస్ట్ చేశారు. త్వరలోనే ఆ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి ముందుకు వెళ్దాం. తప్పకుండా మనం వాస్తవ ఎన్నికల ముందు అటు ఇటు మూడుసారి ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోగ్రాం క్లారిటీ లేదు, కానీ తప్పకుండా త్వరలోనే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి దేవరకొండ తీసుకొని వస్తారు. ఈ ప్రాంత సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ ఇంత పొద్దునే మరి పనులున్నా ఇవాళ వాస్తవంగా చాలా పనులున్నాయి, వర్షాలు పడ్డాయి ఇవాళ. అందుకే అంటున్నాను, కష్టం రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కష్టం పడి ఇక్కడికి వచ్చినాడు. అందుకే దేవుడు కూడా కరుణించినాడు. ఇవాళ నాగార్జున సాగర్ నిండిపోయింది, శ్రీశైలం నిండిపోయింది, మన దగ్గర కూడా వర్షాలు పడ్డాయి, పత్తి చేను కూడా బ్రహ్మాండంగా ఇవాళ పండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందుకనే ఇవాళ త్వరలోనే వారిని ఇక్కడికి తీసుకొచ్చి ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా మంజూరు చెప్పి పరిష్కరించేటువంటి దిశగా తప్పకుండా నేను చేస్తానని చెప్పి మరొకసారి నా హృదయపూర్వమైనటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొట్టమొదటిసారిగా నా నియోజకానికి మరి పిలవగానే నా సభనే మొదటి సభ ఈ జిల్లాలో ఇన్ఛార్జి మంత్రిగా మా సోదరుడు మా అన్న నేను శంకర్ నాయక్ మేమందరం కూడా ఒక బ్యాచ్ అనుకోండి, మేమంతా ఒక బ్యాచ్ ఒక సహచర సభ్యులుగా వారికి అవకాశం వచ్చింది. నిజంగా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఒక కష్టపడ్డ మామూలు కార్యకర్తకి స్థాయికి వచ్చిన మా లక్ష్మణ్ మంత్రి వచ్చినందుకు మేము మనస్ఫూర్తిగా ఇవాళ గర్వపడుతున్నామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి మొట్టమొదటిసారి ఈ నియోజకానికి వచ్చినందుకు వారికి నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఆఖరి వరకు ఎవరు కూడా కదలకుండా వారి మాట అనేది చాలా విషయాలు ఉన్నాయి. మనం అడిగిన ఇవ్వాలంటే ఆయన చేతిలో సగం ఉన్నాయి. ఇప్పుడు నా ఎస్టీ ఎస్సీలు అన్నీ మీకు మీకు సంబంధించింది, రోడ్డు కూడా వాళ్ళ చేతిలో ఉన్నాయి. అందుకని దయచేసి అందరూ కూడా కొంత నిశ్శబ్దంగా కూర్చొని మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు గౌరవనీయులు మన అందరి మరి ప్రియతమ నాయకులు మరి గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు పెద్దలు లక్ష్మణ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.